Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.